స్టాక్ లేవని చెప్పేసి క్లోజ్ చేశారు సార్. కొన్ని స్టాక్స్ లేవని చెప్పేసి ఫేర్ ప్రైస్ షాప్స్ వాళ్ళు క్లోజ్ చేశారు సార్, లాక్ చేసుకున్నారు.
వాళ్ళ దగ్గర స్టాక్ లేకపోతే క్లోజ్ చేయాలి కదా, మరి ఇంకెందుకు ఉంచుకుంటారు?
లేదు సార్, ఇంకా డిస్ట్రిబ్యూట్ కాలేదు సార్ వాళ్ళు.
లేదండి, అయితేనే క్లోజ్ చేస్తారు.
నా ఇంటి పక్కే ఒక ఫేర్ ప్రైస్ షాప్ ఉంది.
నిజమేనే బాబా, కాబట్టి అయిపోతే క్లోజ్ చేస్తాడు కదా ఆయన, డిస్ట్రిబ్యూషన్ అయిపోతే క్లోజ్ చేస్తాడు, తర్వాత ఎందుకు పెడతాడు?
డిస్ట్రిబ్యూషన్ అయిపోలేదు సార్, ఓన్లీ స్టాక్ అయిపోయింది.
అది తెలియదు బ్రదర్ నాకు, అది మీరు చెప్తే ఊహాజనితంగా చెప్తే నేను చెప్పాలా?
లేదు సార్, ఓవర్ అంతా కాదు సార్, పక్కా.
అరే గమ్మత్తున్నది, పంచాల కంపల్సరీ. ఆయన మేము ఫ్రీగా ఇచ్చిన బియ్యం గవర్నమెంట్ ఊరుకుంటుందా? ఆయన డీలర్స్ ఏమి ఎగిరిపోదా రేపు? తర్వాత మాకు తెలుస్తుంది కదా. మీరు మీరు చెప్తున్నట్టే ఒక సింగిల్ వ్యక్తికి ఏ పోయినా కూడా డెఫినెట్ మాకు కంప్లైంట్ వస్తుంది. ఎవరు ఊరుకుంటారు చెప్పండి? ఫ్రీగా ఇచ్చినాం కదా, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది, మేము ఇచ్చింది కలిపి వాళ్ళకి ఫ్రీగా పోతుంది. ఎవరు ఊరుకుంటారు? వాళ్ళ రైట్ అది కంపల్సరీ ఇవ్వాలి. ఎక్కడ బ్రదర్, ఏ బస్తీ అది? ఎక్కడ విద్యానగర్లో? ఒక్కొక్క ఒక కాగితం మీద రాసిరా ప్లీజ్ నాకు.
తప్పకుండా
మంత్ ఎండింగ్ వరకు కంటిన్యూ వస్తుంది సార్.
అంటే మంత్ ఎండింగ్ దాకా కూడా ఉంది డిస్ట్రిబ్యూషను, కంటి
అదే నేను చెప్తాను సార్, నేను అడిగాను. వచ్చిన స్టాక్ అయిపోయింది సార్, మళ్ళీ వస్తే తెరుస్తాం అంటున్నాను.
అంటే కంటిన్యూ.
కావచ్చు కదా, కావచ్చు కూడా కదా, నో ప్రాబ్లం. బట్ ఒకటి మాత్రం గ్యారంటీ, లాస్ట్ మ్యాన్ వరకు మేము ఇన్సూర్ చేస్తాం. ఇక ఈ టైంలో ఉపాధి పోయింది, ఇక్కడ దొరికే పరిస్థితి లేదు, బయటికి వెళ్ళే పరిస్థితి లేదు, మరి ఎక్కడ వాళ్ళు తినాలి కదా. ఆ ఉద్దేశంతోనే మనం ఇచ్చినాం ఆ డబ్బులైనా రైస్ అయినా.